దాంట్లో నూనె దీంట్లో వేస్తావు, దీంట్లో నూనె దాంట్లో వేస్తావు,
అవును ఎక్కువయ్యింది. నీకు అలాగే ఫిట్టింగ్ పెట్టొద్దని చెబుతున్నాను, ప్రతిదానికి ఫిట్టింగ్ పెట్టకు నువ్వు.
వేసిన నూనె వేసుకొని తింటా ఉంటావు.
అవును అవును ఎక్కువైంది, కొంచెం తీస్తా.
ఒక్కసారి ఒక్కసారి వేడి చేసిన ఆయిల్ మళ్ళీ వేడి చేసి తినకూడదు,
చా అబ్బా, మరి పొగడలేసి నూనె ఏం చేస్తాం?
పడేయాలి.
చా అమ్మ నువ్వు ప్యాకెట్ కొని, మరి నువ్వు క్యాషియర్ కదా, ప్యాకెట్లు కొనివి నాకు.
మళ్ళీ కొత్త ప్యాకెట్ కొనుక్కోవాలి. నువ్వు ఇప్పుడే గ్యాస్ నింపుకొని వచ్చినావు, గ్యాస్ అయిపోయింది కనకాంది.
నువ్వు కూర్చో, కూర్చుంది నుంచో అక్కడ సిరాకు.
నా ఇష్టం,
ముడ్డు పక్కనే మాట్లాడుతూ ఉంటావు సిరాకు. చాలా తెలివైనట్టు బాబు వీడు. అంత తెలివి దేశం మీద ఎవ్వరికి నేను పుట్టాక చూడలేదండి ఎవరిని కూడా ఇలాగా
నా అంత తెలివి ఎవరి దగ్గర చూడలేదా?
అస్సలు. చాలా తెలివి. కుయ్యు మెయ్యు కుందుడు బాలు ఇచ్చేస్తావు, కర్ర ఎరగనివ్వు, పాము సావనివ్వు.
అందరు నిజమే అనుకుంటారు, సాచి తెలివైనోడు అనుకుంటారు.
మరి నువ్వు చాలా తింగరుడువా? అలాగే తెలిసిపోయింది, అమ్మాయి తింగరముండని అందరూ అంటున్నారు. పాపం అమ్మాయి తింగరదే అంటున్నారు అందరూ కూడా.
నన్ను మాటలు అనంది నీకు నోరు ఊరుకోదు.
మరి నువ్వు ముడ్డుకి మరి.
పొద్దు పొద్దున్నే పాసి మొఖంతో మాటలు అంటున్నావు.
నేను పాసిమోకుందే కదా హ్యాపీగా స్నానం చేసి మరి ఈ వీడియో తీసుకున్నాను నేను.
స్నానం కూడా చేసినావు పొద్దు పొద్దున్నే?
మరి పొద్దు పొద్దునేంటి చల్లదనం, వాకింగ్ చేస్తే వేడి వస్తుంది ఒళ్ళు.
ఇంత వర్షానికి ఇంత చలిలో చల్లనీళ్ళు ఎలా పోసుకున్నావు?
వర్షం ఏమీ లేదు, ఎప్పుడు చల్లనీళ్ళు చేస్తాను. ఇవాళ కొత్త
రాత్రి అంతా వర్షం పడ్డది మీకు పడలేదా?
మా ఏమో నేను చూడలేదు సార్, డోర్ వేసాక నాకేం వినపడుతుంది.
రాత్రి అంతా వర్షం పడ్డది.
తిండి తినకుండా పడుకున్నా చచ్చి దొబ్బింది అన్నం. నేను అందుకే రా అమ్మా అన్నాను. అవి మంచి బియ్యం కదా, మంచి బియ్యం ఉండవు అమ్మ, రేషన్ బియ్యం ఉంటాయి కానీ మంచి బియ్యం ఉండవు.
ఏం వండుతున్నావు kanakam?
ఉప్మా
ఉప్మా.
ఏది వండితే అది తిను, మళ్ళీ ఏం వండుతున్నావు, అది వండుతున్నావు, ఇది వండుతున్నావు అని ఎక్స్ట్రా ఏం చేయకు, నాకు మహా కోపం.
ఉప్మా వండుతుందండి ఉప్మా రాణి.
ఏ ఏ పేరు పెట్టుకున్నా నా పేరు నన్ను నప్పుతే, నువ్వు ఏ పేరు పెట్టుకో నేను వద్దు అన్నావు.
ఓకే, కానీ నీలో ఇదొక్కటి నచ్చింది kanakam.
ఓకే
ఏ పేరు పెట్టి పిలిచినా పలుకుతావు, ఏ పేరు పెట్టినా సరే అంటావు.
పలుకుతా. ఓకే
నీకు పేర్లు అందరు పెట్టి పెట్టి అలవాటైందో లేకపోతే మరి
అలవాటైంది కాదు, ఓర్పు సహనం.
నీలో ఓర్పు, బా నీకు ఓర్పు.
ఓర్పు ఉండటం వల్లనే నువ్వు అంటున్నాను. ఎవరు ఫోన్ చేసి ఎవరు మాట్లాడినా సరే తెలియట్లేదండి నీకు.
కళామ తల్లి బిడ్డవిలేను. అదంతా యాక్టింగ్,
ఇవాళ చూడు గెటప్, అడవి గెటప్ చేస్తున్నాను చూడు ఎంత బాగా చేస్తాను. నేను రాను ఇప్పుడు, అప్పుడే రాను అన్నావు.
అదంతా
ఓ స్వీడ్ వచ్చింది ఏది కాదు, ఏది స్టాండ్ ఏది
ప్రతి దాంట్లో మిరపకాయలు, ప్రతి దాంట్లో ఉల్లిగడ్డలు. తెచ్చా నిన్న వద్దని చెప్పినా తీసాపోయినా.
మరి ఇంకో స్టాండ్ తేవాలి కదా,
ఇంకోటి తీయాలా తీసుకొత్తలే ఆగు. నువ్వు ఇట్లా అడుగుతావని నిన్న గుర్తుపెట్టుకొని తెచ్చినావు, దాన్ని వద్దన్నావు.
దాన్ని వద్దంటే తెలీదా? నువ్వు ఓనర్ పెద్ద ఇస్తావా చిన్నది ఇస్తావా? నాకు తెలియక అడుగుతున్నాను.
కాదు, ప్రతి దాంట్లో ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి నేనా ఇష్టమా నీకు అవి రెండు అంటే?
మరి అవి రెండు లేదు, నువ్వు ఎలా తింటావు అవి?
ఇదేంది, ఇదేం స్టైలు? ఓకే, దీంట్లోనే కట్ చేస్తున్నా. కొత్తిమీర కడిగినావా?
అన్నీ కడిగాను, నిన్ను కూడా కడిగాను. నువ్వు ఇంతకు మొహం కడిగావా?
మిర్చి కడిగా?
మొహం కడిగి వచ్చావా లేదా?
కడక్కపోతే ఎలా తింటా వచ్చి?
ఏమో నువ్వు వచ్చేస్తావు.
నువ్వు వండి పెడతావనే మొహం కడుక్కొని.
నీకు మందిలో మీలో అందరికి పేరు పడిపోయింది, ఏమి స్నానాలు కూడా వారం వరకు చేయరే
అవునవును, పేరు పడిపోయింది నిజమే.
అంతే కదా, పేరు పడిపోయింది.
నువ్వు చెప్పావు కదా అది నిజం.
నేను చెప్పటం ఏంటి, సహజమే.
మేము మనుషులం కాదా?
ఏమో మనుషులైతే మీరు పై పై మేకప్లు వేస్తారని తెలిసింది అంతే.
ఓ నేను తెగ మేకప్ వేసుకొని వస్తున్నా నీ దగ్గరికి.
నువ్వు ఇదిగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతావు, నాతో డైలాగులు వేసి ఎలా చేసుకుంటావు.
అంతే మరి.
ఇదేంది పకోడీలు ఇది తినలేదు?
నేను తినలేదు, నువ్వు తిను. అవి తింటా ఉండు ఇందాక మర ఆడింతా ఉంది.
నా పాసిపోయిన తిని నా కడుపు ఏమైపోవాలి?
మరి అది పాసిపోయినాయా? నిలవ ఉంటే వేసినవి.
తింటా అన్నప్పుడేమో ఇయ్యవు, దాచిపెట్టుకుంటావు.
మరే నీ నీకు పెట్టకుండా దాచిపెట్టుకునేది అయితే తినటానికి రాని ఎందుకు కేకెత్తాను?
అంతా పాడైపోయిన తర్వాత అంతా పాడైపోయిన తర్వాత తినమని చెప్తాను.
ఎప్పుడు ఫ్రెషే పెడతాను, అది మిగులుతాయి.
అయ్యా kanakam, వర్షం పడుతుంది kanakam.
పని వచ్చి నష్టం ఏంటి? మనం లోపల వండుకు తింటమే కదా. ఇవాళ వెళ్దాం అన్నావు, క్యాన్సిల్ చేసావు.
ఏంటిది అది?
ఫిలిం సిటీ అదే.
అది కాదు, ఇదేంది అది? అదేంది నీ చేతిలో?
ఇది నీకు అవసరం అంటావా?
గలీజ్ గలీజ్ కడక్కుండా వేసేస్తా ఉంటుంది. ఇప్పుడు కడిగింది చెప్పినందుకు.
ఈ లోపల నీకు కంగారు ఆక్క నువ్వు కంగారు పడిపోతావు అంతే తేడా. ఏంటి కంగారు వస్తుంది? అడవి తల్లి దండాలమ్మ దండాలమ్మ, అడవి తల్లి దండాలమ్మ, చల్లంగా చూడాలి నా తండ్రి నన్ను బాబు కూతుర్ని చల్లంగా చూడాలి. ఆ సాంగ్ కూడా పాడింది దాంట్లో. చాలా బాగా ఎంత బాగా తీసుకున్నాను చూడు. రెండోది ఎంత బాగా వచ్చింది.
ఉప్మా రవ్వ ఇంకా.
ఇప్పుడు ఎయిర్ పిచ్చోడా, వాటర్ మరుగుతుంటే అప్పుడు వేస్తారు.
ఓహో ఓకే,
అందుకే మొగోడు మొగోడు లేకుండా ఆడదు ఆడదలా ఆడదు వంట చేస్తేనే అందం.
ఆడదాని వేలే.
మొగోడు మధ్యన వచ్చి కెలికితే మాత్రం సుర్రం అనిపోతుంది.
ఈ చీరలన్నీ ఆడి నీ దగ్గర ఎప్పుడు చూడలా నేను. బునుగు చీర
ఇది ఉప్పల బాలు పెట్టాడు. ఇదో చీర ఇంకో చీర. వాళ్ళ ఇంటికి వెళ్ళినాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళినాడు పెట్టాడు.
ఉప్పల్ వాళ్ళు ఇచ్చాడా?
వాళ్ళ పుట్టింటికి వెళ్ళినాడు ఒకటి, అత్తింటికి వెళ్ళినాడు ఒకటి.
అందరు పంచిన చీరలే కానీ నువ్వు కొన్న చీరలు లేవా?
నేను రెండు వందల చీరలు ఉన్నాయి నాకు అక్కడ ఆంధ్రాలో. చూసావు కదా, వచ్చావు కదా, చూసావు కదా.
అన్నీ నువ్వు కొన్నాయనా?
మరి అన్నీ నేను కొనుక్కున్నాయి.
ఓకే,
ఓ చీరలు చీరలు నేను ఎవరికి పెట్టట్లేదు. నా పిల్ల సాల్ట్ ఉప్పు వేసాను.
ఏమేసావు దాంట్లో?
ఇప్పుడు ఇది మరుగుతా అంటే రవ్వ వేయాలి. ఇప్పుడు రవ్వ ఉందో లేదో చూడాలి మరి.
రవ్వ లేకుండా రవ్వ లేకుండా ఎట్లా నువ్వు ఇవన్నీ ఎట్లా ప్రిపేర్ చేసినావు? రవ్వ లేదు, అర్థమైపోయింది నాకు. రవ్వ లేకుండా ఏం లేకుండా కూడా ఇట్లాంటి పనులు చేస్తారా?
ఏమో ఆవిడ రవ్వ ఇవ్వలేదా నాకు? అయ్యి రవ్వలు ఏమి ఇవ్వలేదు. అయ్యమ్మో అయ్యయ్యయ్య, రవ్వ చూడకుండా చేస్తాను, ఎప్పుడు చేయలేదు అలాగే. లే
ఎంత తెలివైందని మీకు అనుకో నువ్వు. దొరికిందిరా నాయన, ఇదంతా ఎతికింది, ఎతికితే దొరికింది.
ఉంటుంది, ఉండకుండా ఉండదమ్మా. డబ్బాలు ఎందుకు అన్నారు చూసారా, నాలుగైదు డబ్బాలు నాలుగైదు రకాలు పోసుకున్నాను. అలా కొంట ఎందుకు, ఒకసారి ఒక రెండు వందలు పెట్టి మూడు వందలు పెట్టి డబ్బాలు కొనేస్తాను.
గ్లాస్ నీళ్ళకి గ్లాస్ రవ్వ వేయాలనా?
రెండు గ్లాసులు పోయాలి వాటర్.
మరొక గ్లాసేగా నువ్వు వాటర్ పోసింది,
రెండు. నాకు నువ్వు మైండ్ దొబ్బించితే మధ్య మధ్యలో మాట్లాడతాను.
రెండు పోసావా? ఓకే ఓకే.
ఇది పంచదార.
అదేం రవ్వా?
పంచదార నీకు ఫస్ట్ నైట్ కూడా ఎలా చేయాలో నేర్పాలేమో మరి.
పంచదారనా? పంచదార ఏంది ఇంట్లో ఎంత పెట్టుకున్నావు డబ్బా నిండా?
ఎవరికాళ్ళు గిఫ్ట్లు ఆ ఫస్ట్ నైట్లు ఎవరు నేర్పక్కర్లేదు, వాళ్ళందరూ అవే వచ్చేస్తాయి.
నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక kanakam చెప్తున్నా, మంచి మాటలు మాట్లాడు.
మరి నువ్వు అంతే, నన్ను కెలుగుతాను, నేను అలాగే మాట్లాడతానే.
నువ్వు
నువ్వు పెళ్ళిడుకున్నావు అంటారు సరదాగానే.
పెళ్ళిడికున్నా ఏమన్నా సరదా కనకూడదు, చుట్టాలు అనాలి. నువ్వు నా చుట్టం కాదుగా.
మరి చుట్టంగా అంటే ఓరి పిచ్చోడా, చుట్టాలు అవ్వక్కర్లేదు, స్నేహాన్ని చుట్టాల కంటే ఎక్కువ.
మా చుట్టాలు అంతే అంటారు ఒక్కోసారి పెళ్ళిళ్ళకి పోయినప్పుడు. మా చుట్టాలు పెళ్ళికి పోతాగా నేను, అప్పుడు ఇలాంటి జోకులే వేస్తారు.
అవును వేస్తారు. నువ్వు ఏజ్గా ఉన్నావు కాబట్టి, పెళ్ళి పెడాకలు ఇంకా లేవు కాబట్టి ముప్పై ఏళ్ళు వచ్చినా అందుకని నేను అంటున్నాను.
ఏ పెళ్ళెప్పుడు రా, ఇదేంటిది వేస్తున్నావు?
జీలకర్ర పొడి
ఓ అబ్బో, జీలకర్ర పొడి కూడా ఉందా నీ దగ్గర?
అందరూ నీకు మార్కులు వేస్తున్నారు, నాకేయకుండా అదేంటి అర్థం అవుతుంది.
నేను హీరోని కదా,
ఆ హీరో తను హీరో అందం ఎప్పుడు వచ్చింది? నా పక్కకు వచ్చాక వచ్చింది నీకు.
ఇంకా బెటరు. నీ ముఖం చూసిన తర్వాత నేను పుట్టినా అని చెప్పలేదు.
షా అందరికీ అర్థమవుతుందిలే, నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అని.
సరేలే, క్రెడిట్ మార్కులు వేసుకో. గడ్డలు కడుతుంది, తొందరగా కలుపు.
అదే మరి, అదే పెత్తనాలు చేయొద్దు అని చెప్తున్నాను. బోర్డు పెత్తనాలు చేయొద్దు అని చెప్తున్నాను.
అదే అదో గడ్డ కట్టింది, గడ్డ కట్టింది, పట్టుకో పట్టుకో, బట్ట తీసుకో, బట్ట తీసుకో, బట్ట పట్టుకో. అయ్యో చేయగలుద్ది, చేయగలుద్ది, పట్టుకో, బట్ట తీసుకో, బట్ట తీసుకో.
నేను బోర్డు పెత్తనాలు చెయ్యొద్దు అని చెబుతున్నాను అందుకే. మరి
ఆడదానే కానీ నువ్వు ఆడ పనులు రావు నీకు.
మగ పనులు వస్తున్నాయా?
మరి నీకు ఆ ఉప్మా వండడానికి రాదు అసలు, అది కాలిపోతుంది. అంతా గడ్డ గడ్డ చేసిందిరా నాయన.
నువ్వు తిన్నాక రుచి ఉందో లేదో అప్పుడు చెప్పు.
రుచి ఉంటుందిలే, రుచి ఉండకుండా ఎట్టుంటుంది?
మరి నువ్వు చెబుతున్నావు కదా గడ్డ కట్టింది, గుడ్డు కట్టింది, డెలివరీ అయ్యింది, అలాంటి మాటలు మాట్లాడితే నాకు మహా కోపం వచ్చేస్తుంది.
చేసిన తప్పును కూడా తప్పు అని చెప్పడం తప్ప.
ఇవాళ వంద కాయంతం ఎగిలిపోయింది, నువ్వు అడుగు పెట్టావంటే డబ్బులన్నీ పరిగెట్టేస్తున్నాయి నాకు.
ఏమన్నా అంటే నా పేరు ఒకటి వాడుద్ది, తింటది కడుపు నిండా, తిని మళ్ళా సాజిద్ గాడు వచ్చిండు డబ్బులు అయిపోయినాయి అంటది.
చాలే ఇల్లు తిన్నప్పుడు తీద్ది కానీ అయిపోయింది, అయిపోయింది అంతే.
అయిపోయిందా ఉప్మా రవ్వ?
ఇదిగో అంతే,
ఓకే అంతేనా? ఇదేదో సింపుల్గా ఉందే. అంటే వండేటప్పుడు నేను చూడనుగా,
చిటుక్కున అయిపోతుందమ్మ ఇది, చిటుక్కున అయిపోతుంది ఉప్మా రవ్వ. అందుకే ఎవరిని వచ్చిన గమ్మున ఉప్మా చేసి పెట్టేస్తాను, టీ ఇచ్చేస్తాను.
కష్టం లేకుండా ఉంటుందిగా నీకు. అయిపోయింది రా నాయన, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఉప్మా పెట్టినా పంపించేసిన అయిపోయింది. మాడిపోతుంది ఇంకా ఆపే గ్యాస్.
నువ్వు అలా అంటే నాకు పీక్ వరకు వచ్చేస్తుంది మంట.
గ్యాస్ కొంచెం తక్కువ చేయి, గ్యాస్ తక్కువ చేయి. అదేంటిది మళ్ళీ అదేం పెట్టినావు?
ఫస్ట్ టీ తాగి జావా
బా ఈ జావ తాగి తాగి kanakam స్ట్రాంగ్ అయింది, కొంచెం మొహంలో కళ్ళొచ్చింది.
బలం వచ్చేసావు, అందుకే మరి స్ట్రాంగ్గా తయారైపోతున్నావు.
ఆ జావ తాగకపోతే ముసలి మొహం పడేది.
సంతోషం ఒప్పుకున్నావు. నన్ను అంటున్నావా? నిన్ను అంటున్నావేమో అనుకున్నాను నేను.
కూర్చో, ఇంక తీసిన చాలే. ఇడ్లీ రవ్వ కూడా ఇచ్చిందంటే మినపప్పు ఇచ్చింది కదా, అందుకే ఇడ్లీ రవ్వ కూడా ఇడ్లీ వేసుకోమని ఇచ్చింది అనమాట. ఆ డబ్బాలో పెట్టి, రెండు డబ్బాలో పెట్టి.
మళ్ళీ నీకు ఒక పనుండి నేను.
జాగ్రత్త పడిపోతుంది.
అబ్బా ఇక్కడేమో తిరగడానికి ప్లేస్ ఉండదు.
కింద ఏమున్నదో చూసుకో, పైన ఏమున్నదో చూసుకో.
దండాలమ్మ అడవి మనిషి దండాలమ్మ, ఓ అడవి మనిషి దండాలమ్మ, అడవి మనిషి దండాలమ్మ.
ఆ వీడియో చూడు,
నీకు అడవి మనిషి గెటప్ వేయాలని ఎందుకు వచ్చింది ఆలోచన?
నాకు ఏదో బాగుంటుందో చూసాను మూవీ.
మూవీలో చూసేసినావా? ఎంత తెలివైందానివమ్మా, నీకు సొంత ఐడియా వచ్చిందేమో అనుకున్నా.
చూసి లేదు లేదు ఆ అడవి తల్లిని చూసి దాని అందం అందగత్తిని పెట్టాడు దాన్ని. ఈ చూస్తున్నావు కదా ఏదో పని.
Kanakam దా తీసరా ఉప్మా, వేడివేడిగా తిందాం.
నీకే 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 నీకే
తిన తిప్పకూడదు kanakam అట్లా.
ఏం పర్లేదు, సరదాగా యాక్షన్ యాక్షన్.
ఛీ, నువ్వు మారవు ఈ జన్మకి,
నేను చాలా మంది మా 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 పాపకేంటి మా తమ్ముడికేంటి అలాగే అంటాను నేను.
ఈ జన్మకి నువ్వు మారేది లేదు, ఇంకంతే.
నేను పెద్ద పౌరుషం వచ్చేసింది. నీ కొరకు నేను చేసాను అలాగా చేసిన వల్ల నీకు కూడా చేసాను అలా సరదా.
అడ్జస్ట్ అవ్వాలి ఇంక తప్పదు. దీంట్లో ఏం చట్నీ గిట్నీ పంచదార ఏం ఉండవా?
నీకు పంచదార కావాలా చట్నీ కావాలా?
చట్నీ ఇవ్వు ఫస్ట్, చట్నీతో చూద్దాం. చట్నీ బాగోపోతే పంచదార వేద్దాం. ఓకేనండి, బాయ్ అండి, టాటా అండి. ఉప్మా చేసి పెట్టిందండి kanakam. మీరు మంచి మంచి వంట వీడియోలు చూపించమన్నందుకు నేను వంట వీడియోలు చూపిస్తున్నానండి.
ఇంకో
మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చెడ్డ చెడ్డ కామెంట్లు పెట్టినా నేను ఫీల్ అవ్వను, మీరు మంచి కామెంట్లు పెట్టినా నేను సంతోషపడను. నేను ఒకేలా ఉంటానండి. నాకేందంటే వీడియోలు చేయడం అంటే ఇంట్రెస్ట్, అట్లనే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. దాని విధంగా నేను మంచి మంచి వీడియోలు చేసుకుంటూ పోతున్నా. వల్గర్ వీడియోలు ఏం చేయలేదు, మంచి మంచి వీడియోలే చేస్తున్నా.
సేమ్ నాకు కూడా అంతేనండి. మళ్ళీ నేనేం మాట్లాడలేదు.
నేను చెడ్డ చెడ్డ వీడియోలు ఏం చేయట్లేదు. kanakam కూడా మారిపోయింది, kanakam మంచిదైపోయింది. అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాటలు వస్తున్నాయి ఆమె నోటికి, ఆమె నోటికి ఆమె నోటికి కొన్ని కొన్ని మాటలు అప్పుడప్పుడు వస్తున్నాయి.
ఈ గరిటొచ్చి కొడతాను నేను మారిపోయాను అంటే. నేను ఎప్పుడు ఇలాగే ఉన్నాను.
ఎందుకంటే అలవాట్లో పొరపాట్లు వస్తున్నాయండి. ఆ మాటలకి క్షమించండి, కనకాన్ని క్షమించండి. కనకాన్ని క్షమించి మీరు మంచిగా లైక్ చేసి కనకాన్ని మీరు సెలబ్రిటీ చేయాలి, కనకాన్ని మీరు పెద్ద హీరోయిన్ చేయాలని అయితే నేను మరీ మరీ కోరుకుంటున్నానండి.
చా ఇప్పుడు డైరెక్టర్ కూడా ఫోన్ చేసాడు, అర్థమైందా? నీ పేరు కూడా చెప్పాడు.
ఇప్పుడు ఒక డైరెక్టర్ కూడా ఫోన్ చేశాడండి. ఇప్పుడు అంతా కామెడీ వీడియోలు చేస్తుంది. ఇప్పుడు కామెడీ రాణి అయిపోయిందండి kanakam. ఇప్పుడు మూవీస్లో కూడా ఛాన్స్ వస్తుంది కనకానికి. ఇంకా మంచి మంచి కామెడీ వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటుందండి kanakam.
వచ్చేసింది ఆల్రెడీ.
కాకపోతే కొంచెం బట్టలు సరిగ్గా వేసుకోవడం తెలియదు ఆమెకి. అంటే చిన్నప్పటి నుంచి అలవాట్లేదు ఆమెకి బట్టలు సరిగ్గా వేసుకోవడం, తెలియక అట్లా చేస్తుంది. క్షమించండి అందరూ. ఆమె ఇప్పటి నుంచి బట్టలు కూడా సరిగ్గా వేసుకుంటుంది. కాకపోతే కొన్ని కొన్ని గెటప్లు వేస్తుంది కదా, ఆ గెటప్ అలా ఉండాలని అలా వేసుకుంటుంది. ఎందుకు kanakam, ఓకేనా?
ఓకే ఓకే,
మంచి మాటనా? ఓకేనండి, బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి అను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. లైక్ చేసిన వాళ్ళు అందరికీ పాదాభివందనాలు.
చం చెంచాలు డబ్బాలు వేయమ్మా నువ్వు. బాయ్ అండి అందరికీ.